అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి అయితే శనివారం. ఈరోజు వీడియో ఏంటిదంటే, ఈరోజు అయితే శనివారం కదా, ఈరోజు ఎంత చేస్తాం అనేది అయితే క్లియర్గా అయితే చూపిస్తాను నేను. టైం వచ్చేసి 12:55 నిమిషాలు అయితే అవుతుంది. మనకు ఆన్లైన్లో డ్రాప్ అయితే వెళ్ళలేదు. మ్యాక్సిమం నేను 10 గంటలకు వెళ్ళిన ఇంట్లోకి వెళ్ళి బయట అయితే కూర్చుని వెయిట్ చేసిన. మనకు ఆఫ్లైన్లో డ్రాప్ అయితే దొరికింది. ఆ డ్రాపు నేను ఇక్కడ వెళ్దాం అన్నట్లయితే వస్తుంటే ఆఫ్లైన్లో డ్రాప్ అయితే దొరికింది. ఆ డ్రాప్ ఏంటంటే మనకు మన గాగిలాపూర్ నుండి సికింద్రాబాద్ డ్రాప్. అది ఆఫ్లైన్లో మాట్లాడుకున్నా. ఇక్కడికి వెళ్ళి మనకు 600 అయితే ఇస్తా అన్నాడు. నేను 700 అడిగిన అన్నకు. అదే టైం వచ్చేసి చూసుకోవచ్చు, 12:56 నిమిషాలు అయితే అవుతుంది. మనం రాపిడో ఓపెన్ చేసుకొని కూర్చుని డ్రాప్ అయితే ఒక డ్రాప్ పడి నాకు మిస్ అయిపోయింది, మన మియాపూర్ డ్రాపు. అండ్ ఈరోజు ఎంత చేస్తాం ఇప్పటి నుండి సాయంత్రం దాకా అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మనం కస్టమర్ని అయితే పికప్ చేసుకున్నాం. కస్టమర్ అయితే వస్తుండు. కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసి నేను వెయిట్ చేస్తున్నా. देख के रखो, मेरा टिफिन रहता, टिफिन उधर कोने में कर दो, टिफिन रहता देखो मेरा, इधर हटा दो।
इधर
बैग दो। तो भैया पूरा पूरा बन रहा ना ये, यहाँ रुकने नहीं दे रहे अब।
हाँ।
अभी जो काम चल रहा है यहाँ पे।
তো ওইটা দেওয়া, এটা ছোটগুলো উঠাও।
पहले हटा लो,
এটা ছোটগুলো নাও তো, ঘরে নাও তো, ঘরে নাও তো, ঘুমাইছো না, নাও ঘরে।
थोड़ा क्रॉस करके ले लो, इधर झुका के खींचो, खींचो, टायर को निकालो पहले।
గేట్ కాడ ఉన్నాను చెప్పినాను.
సో ఫైనల్లీ ఇది మనం ఆఫ్లైన్లో తెచ్చినాం డ్రాప్. ఆఫ్లైన్లో ఇది ఫస్ట్ డ్రాప్ మనకు 600 అయితే ఇచ్చిండు. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ అయితే చూద్దాం. సికింద్రాబాద్ స్టేషన్లో ఉన్నా నేను. ఇక్కడ ఏంటంటే ఎండపూట రావాలనిపించదబ్బా, ఎండపూట నిలవడానికే ప్లేసే ఉండదు. బండ్లు చూడండి ఎన్ని ఉన్నాయో చూపిస్తా. మొత్తం బండ్లు చూడండి ఎన్ని, ఎండ ఎట్లా కొడుతుందో చూడండి, చాలా ఘోరంగా ఎండ కొడుతుంది మనకు. ఇక్కడ ఆగడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇక్కడికి వెళ్ళి మ్యాక్సిమం వెళ్ళిపోవాల్సిందే ఇక మనం. సో ఫైనల్లీ మనం స్టేషన్ నుండి బయటికి అయితే వచ్చేస్తాం. స్టేషన్లో ఏంటంటే పని జరుగుతుంది కదా, అక్కడ వెయిట్ చేయనీయట్లేదు బండ్లు. చాలామంది పోలీసు వాళ్ళు ఉన్నారు. అట్లనే మన చాలా ఆటో డ్రైవర్స్ వాళ్ళు ఏదంటే సీరియళ్ళు పెడతారు కదా, వాళ్ళ యూనియన్ ఉంది అక్కడ.
लिंगमपल्ली जाना भाई।
లింగంపల్లి లింగంపల్లి ఆగేసే రైట్ లేలో యూటర్న్ कर लेके लेना पड़ता, फ्लाईओवर के नीचे सीधा एक ही रोड।
जाना बोलते कैसे? ये एक ही
हाँ, फ्लाईओवर करने से सीधा एक ही रोड,
ये रोड नेक्स्ट राइट
ऐसा जाके लेफ्ट ले लो, लेफ्ट ले लेके फ्लाईओवर करने से सीधा एक ही रोड। అయితే ఫైనల్లీ మనకు డ్రాప్ అయితే వదిలేసినాం. అదే అక్కడ ఏంటంటే వెయిట్ చేయనీయట్లేదు అక్కడ ఆటో వాళ్ళు అట్లనే పోలీసు వాళ్ళు అట్లనే, అక్కడ పని జరుగుతుంది కదా, చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ వెయిట్ చేయాలంటే. అండ్ అలాగే మనం వెయిట్ చేద్దామంటే కూడా ఎండ కూడా చాలా కొడుతుంది అబ్బా. కొంచెం పని అయితే నడుస్తుంది, సెల్లార్ది బిల్డింగ్ అయితే వేసిండు. అది బిల్డింగ్ వేస్తే మనకు ఆటో వాళ్ళకు పార్కింగ్ ఉంటే మంచిగా ఉంటుందని అనుకుంటున్నా నేను. ఆ సైడ్ ప్లాట్ఫామ్ 10 సైడ్ పోతే మంచిగా ఉంటుంది. ఇక్కడనే వెయిటింగ్ చేయడానికి మనకు ప్లేస్ అయితే దొరకది. ప్లేస్ ఉంటుంది కూడా మనకు చెట్ల నీడ ఉండదు. ఎండాకాలంలో చాలా ఇబ్బంది అవుతుంది, చుక్కలు కనబడుతుంటాయి ఇక్కడ రావాలంటే ఎండపూట. అక్కడ వెయిట్ చేయలేం, వెయిట్ చేస్తే ఎండ ఎండ కొడుతుంది. అండ్ మనకు డ్రాప్ కూడా మంచి దొరికింది అబ్బా. డ్రాపులు మ్యాక్సిమం డ్రాపులు పడట్లేకుండే మనకు ఆఫ్లైన్లో దొరికింది ఇది. 700 అడిగిన ఆయనకు 600 ఇస్తా అని అయితే చెప్పిండు, 600 ఇచ్చేసిండు మనకు. అయితే మనకు ఆఫ్లైన్లో దొరికినందుకు అయితే మంచిగా అయింది డ్రాపు. ఇలాంటి ఆఫ్లైన్లో డ్రాపులు దొరికితే వదలొద్దబ్బా, మనకి ఇలా చాలా బెనిఫిట్ ఉంటుంది. అండ్ అదే డ్రాప్ మనకు ఆన్లైన్లో పడితే 300 350 కంటే ఎక్కువ అయ్యకుండే 300 మ్యాక్సిమం 300 350. ఇప్పుడు వీడు ఇచ్చే రేట్లు అట్లున్నాయి కదా. మునుపు మంచిగా ఇస్తుండే 400 450 అట్లా ఇస్తుండే. ఇప్పుడు తగ్గించి ఏంటంటే 300 350 అయితే ఇస్తుండు. మనం అది 600లో తెచ్చినామంటే మంచి మాటనే కదా. మనకు సెట్టింగ్ డ్రాప్ దొరికినందుకు మంచిగా అయితే అయింది. అలాంటి డ్రాపులు దొరికితే మనం మ్యాక్సిమం వదులుకోవద్దబ్బా, మంచిగా బెనిఫిట్ ఉంటుంది. అలాంటి డ్రాపుల్లో మనం ఏంటంటే పర్ కిలోమీటర్కి 20 రూపాయలు యాడ్ చేసుకొని అయితే అడగాలి. అడిగి ఏం చేయాలంటే ఎక్కువ లాంగ్ ఉంటే ఒక 100 200 ఎక్కువ చెప్పాలి. మనకు ఒక కిలోమీటర్ పర్ 20 రూపీస్ పడేటట్లు అయితే చూసుకోవాలి మ్యాక్సిమం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 30 రూపీస్ అడగాలి కిలోమీటర్కి, తర్వాత 20 అయినా పర్లేదురా బాబు అని అయితే పోవచ్చు మనం నార్మల్లీ. అందుకోసం నాకు పర్ కిలోమీటర్ 20 రూపీస్ అయితే పడ్డది. 30 కిలోమీటర్లు అవుతుంది నాకు అక్కడికి వెళ్ళి 30 కిలోమీటర్లు. మనకు 20 కిలోమీటర్ల 20 రూపాయల కిలోమీటర్ అయితే పడుతుంది కదా అన్నట్లయితే వచ్చేసిన నేను. అండ్ ఇక్కడికి వెళ్ళి డ్రాపులు అయితే మ్యాక్సిమం పడట్లేదు, ఎండపూట పడాయి మనకు. దగ్గర దగ్గర నేను మన ఇక్కడ సర్కిల్ ఉంటుంది కదా, అక్కడైతే వచ్చి వెయిట్ చేస్తున్నా. మెల్లగా ఏంటంటే ఇక్కడ యశోద హాస్పిటల్ ఉంది కదా మనకు, యశోద హాస్పిటల్ దగ్గరికి పోతే పడతాయనే నమ్మకం అయితే ఉంది నాకు. అక్కడ పోదామని అయితే చూస్తున్నా. ఇక్కడ ఒక 10-15 నిమిషాలు చూస్తా, పడకపోతే మెల్ల యశోద దగ్గరికి అయితే పోతా. చూద్దాం. వీడు ఇచ్చే పైసలు కూడా చాలా ఘోరంగా చాలా తక్కువ ఇస్తుండు. దినాలు పోయిన కొద్దీ ఏమవుతుందంటే తక్కువనే చేస్తుండే అమౌంట్, కానీ పెంచట్లేదు. ఈ ఎండకి ఎట్లా వేయాలి రేట్లు చాలా మంచిగా ఇస్తుండే. అయినా చాలామంది ఏంటంటే వచ్చిన యాప్లు వచ్చినట్లు డౌన్లోడ్ చేస్తుంటారు బా. అట్లా డౌన్లోడ్ చేసుకోకండి. ఇవి 3 ఉన్నాయి, మూడుకే పెట్టండి. ఇక ఎక్కువ చేస్తే మనకే ఇబ్బంది అవుతుంది. వీళ్ళు కాంపిటీషన్ అయ్యి మనకు కాంపిటీషన్లో వేసేస్తుండ్రు, అమౌంట్ తగ్గిస్తుండ్రు వీళ్ళు. చాలా ఘోరంగా ఇస్తుండ్రు అమౌంట్. నాకు ఇప్పుడు ర్యాపిడోలో ఒక డ్రాప్ వస్తుంది, 5 కిలోమీటర్లకు 90 రూపాయలు ఇస్తుండు వాడు. ఏమని తీసుకోవాలి అది అర్థం కావట్లేదు. సో ఫైనల్లీ మనం గచ్చిబౌలిలో అయితే ఉన్నాం. గచ్చిబౌలి మనకు సికింద్రాబాద్లో డ్రాప్ అయితే మ్యాక్సిమం ఒక గంట గంటన్నర వెయిట్ చేసిన తర్వాత ఒక డ్రాప్ అయితే పడింది గచ్చిబౌలి అని. ఆ గచ్చిబౌలి డ్రాప్ అయితే వదిలేసిన నేను. ఆ డ్రాప్ వదిలిన తర్వాత మళ్ళీ మనకు ర్యాపిడోలో ఖైరతాబాద్ డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ మనకు ఓలాలో పడింది. అది మనకు జేబీఎస్ బస్ స్టాప్ నుండి గచ్చిబౌలి డ్రాప్ ఉండేది. మనకు 20 కిలోమీటర్కి 251 రూపీస్ అయితే యాడ్ అయింది. అండ్ ఇక్కడికి వెళ్ళి మనకు గచ్చిబౌలి నుండి అయితే ఇప్పుడు ఖైరతాబాద్ డ్రాప్ అయితే పడ్డది ర్యాపిడోలో. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. అండ్ అలాగే ఏంటంటే మరీ చాలా ఘోరంగా ఇస్తుండబ్బా అమౌంట్ అయితే. అమౌంట్ చూస్తే కొట్టాలనిపిస్తలేదు. ఇప్పటికీ ఈ డ్రాప్ కూడా తీసుకున్నా కదా, 17 కిలోమీటర్కి మనకు 216 ఏమో చూపించింది అమౌంట్. చాలా తక్కువ చేసేసిండు అమౌంట్ అయితే. అక్కడ సికింద్రాబాద్లో కూడా చిన్న చిన్న డ్రాప్లు పడుతుండే, కానీ ఇంతకుముందు కిలోమీటర్ పోతే 50 రూపాయలు ఇస్తుండే. ఇప్పుడు ఏంటంటే చాలా దానికంటే ఇంకా ఘోరంగా ఇస్తుండు.
30 రూపాయలు 40 రూపాయలు అట్లా ఇస్తుండు. చాలా తక్కువ చేసేసిండు అమౌంట్. చాలాసేపు అయితే ఆడ ఆడనే కూర్చున్నా, తిన్నా, అక్కడనే ఒక గంట గంటన్నర టైం అయితే వేస్ట్ అయిపోయింది. తిన్నా అక్కడ ఒక 50 రూపాయల డ్రాప్ ఆఫ్లైన్లో 60 రూపాయలు ఇచ్చిండు ఆయన. సికింద్రాబాద్ నుండి మనకు జీబీఎస్ ఆ డ్రాప్ తీసుకోపోయి అయితే జీబీఎస్లో చాలాసేపు కూర్చున్నా నేను. మ్యాక్సిమం గంట గంటన్నర అయితే కూర్చున్నా, అన్నం తిని అక్కడనే కూర్చున్న తర్వాత ఇక ఓలాలో పడ్డది. అది 20 కిలోమీటర్కి చూపించింది మాకు. తర్వాత ఒక కిలోమీటర్ అయితే తక్కువ చేసిండు ఓలాలో, 19 కిలోమీటర్. ఓలాలో ఏంటంటే అప్పుడప్పుడు పెంచుతాడు కూడా, కిలోమీటర్ తక్కువ కూడా చేస్తాడు. దాంట్లో కూడా మనం తీసుకోవాలంటే చాలా ఆలోచించి తీసుకోవాల్సి వస్తుంది. పెంచినప్పుడు మరీ ఘోరంగా పెంచేస్తాడు కిలోమీటర్లు. మ్యాక్సిమం ఒక 2-3 కిలోమీటర్లు, 5-6 కిలోమీటర్లు అట్లా పెంచేస్తాడు వాడు. మనకు అర్థం కాదు. కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. కస్టమర్ని అయితే పికప్ చేసుకున్నాం. మేడం అయితే ర్యాపిడో పికప్ అయితే చేసుకున్నాము. OTP madam
ఒక్క నిమిషం. 03 7 0372.
08 Khairatabad drop.
1 నిమిషం.
ఫైనల్లీ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ర్యాపిడోలో అయితే చూసుకోండి. ర్యాపిడో అండ్ చాలా లేట్ అయితే అయిపోయింది. ర్యాపిడోలో చూసుకోవచ్చు 6 డ్రాప్లు 1007 రూపాయలు అయితే చేసినాము. అండ్ ఊబర్లో అయితే చూసుకోవచ్చు. ఊబర్లో 8 డ్రాప్లు 1093 రూపీస్, 92 రూపీస్ అయితే చేసినాం. అండ్ ఓలాలో లాస్ట్ ఒక డ్రాప్ అయితే కొట్టినాను నేను. ఓలాలో చూసుకోవచ్చు 251 రూపీస్ డ్రాప్. మన క్లోజింగ్ టైం చూసుకోవచ్చు. క్లోజింగ్ టైం చాలా లేట్ అయిపోయింది, 1:14 అవుతుంది. అండ్ మనకు ఒకటి ఆఫ్లైన్లో అయితే కొట్టినాం కదా. టోటల్ ఈరోజు అర్నింగ్ ఇది. అండ్ మనం ఈరోజు గ్యాస్ అయితే వేపియలేదు, నిన్నటి గ్యాస్లో నడిచింది బండి. రేపు పొద్దున వెళ్ళినాడు అయితే వేపియాలి. అండ్ మధ్యాహ్నం పూట చాలా డ్రాప్లు అయితే తక్కువ ఉన్నాయి మనకు. సాయంత్రమే కొంచెం బిజినెస్ అయింది. మాకు లాస్ట్ డ్రాప్ వచ్చేసి 11:40కే కంప్లీట్ అయింది. ఇంటికి వచ్చే వరకు టైం అయింది, నాకు చాలా లేట్ అయిపోయింది. డ్రాప్ కోసం వెయిట్ చేసినా కానీ డ్రాప్ అయితే పడలేదు మనకు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.